కంచి చూడండి, ఒక్క స్తంభం ఎన్ని రకాలుగానో చెప్తారు. మేల్కోటలో కూడా చాలా చిన్నదైనప్పటికీ దివ్యంగా చూడండి అసలు. అదే కంచి వెళ్ళండి, కంచిలో కంచిలో గొలుసు, రాతితో గొలుసు చూడండి అసలు. ఈ యొక్క కళని సంరక్షించుకోవాల్సినటువంటి, వచ్చే తరానికి అందించవలసినటువంటి బాధ్యత మనకుందా లేదా? ఈ బాధ్యతని మనం మర్చిపోకూడదు కదా. స్వామివారికి కైంకర్యం చేస్తున్నారు, సేవ చేస్తున్నారు. ఈ సేవ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయవలసిన బాధ్యత మనకుంది. అవ్వ పేరన్నా?
పేరా రామామృతం.
రామామృతం. గోవిందా. అది పెద్దవాళ్ళు. పూల సేవ స్వామికి, వరా స్వామి. நீங்க పేరు?
Sethu Sethu Sundar.
Sethu. Hare Krishna. Hari Hare Hare.
Hare Krishna Hare Krishna Hare Krishna.
ఓ very good. స్వామివారికి పలకీ సేవ. ఇలా మన మందిరాలన్నీ కూడా చాలా ఘనమైనటువంటి, చూడండి ఇది వెదురు అంత చక్కగా ఉంచి దాన్ని ఇలా తయారు చేసి స్వామి స్వామి సేవలో మనుషులు, చెట్టు, పుట్ట అన్నీ ఉంటాయి. కాబట్టి దేవాలయం వస్తారు, ప్రశాంతతని, ఆనందాన్ని, సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి గొప్ప సూక్తిని ఉదహరిస్తుంది. అందుకని దేవాలయం మన మనస్సుకి ఆహారం పెట్టేటువంటి స్థలం. ఇక్కడ మళ్ళీ ప్రసాద వ్యవస్థ ఉంటుంది, ఎంతోమంది బతుకుతారు. బలిపీఠం అని చుట్టూ ఎనిమిది ఉంటాయి, అక్కడ ఆహారం వేస్తారు, చీమలు పక్షులు అన్నీ బతుకుతాయి. అందరి మేలు కోరేటువంటి సనాతన ధర్మాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనకుంది. దేవాలయం ఒకసారి పరిక్రమ చేద్దాం. గోపురాలు, సప్తమాతృకల దేవాలయం. అలాగే ఎన్విరాన్మెంట్ మన దేవాలయాల్లో ఈ సప్తమాతృకల దేవాలయం ఇది. ఇక్కడ స్వామివారి రిసెప్షన్ చూడండి, తులసి కట్టారు చూడండి, ఎంత పెద్ద కోట తులసమ్మకి. మరి మన ఇళ్ళల్లో ఇప్పుడు తులసే ఉండట్లేదే. ఎంత అంత కట్టక్కర్లేదు, చిన్న కుండీలో అయినా తులసి వేసుకుంటే మనకు ఆరోగ్యం. మన పెద్దవాళ్ళు ఏం చేసినా అందులో సెన్స్ ఉంది, అందులో సైన్స్ ఉంది, అది గ్రహించండి. ఇదంతా ఊరికే ఏదో దంభానికో దర్పానికో నిర్మించినటువంటి కాదు. చూడండి, గుడిలో బావి ఇప్పుడు పాడైపోయింది అనుకోండి, ఆ బావి ఎంత లోతుగా ఉందో. అదిగో వాహనాలు పాడైపోయినటువంటివి. ఇవన్నీ రక్షించుకో రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మహాదేశం దివ్య తిరులేశనం వేదాంత దేశులు. ఈ విధంగా ఈ దేవాలయాలు ఎంత చూడండి, ఎంత దివ్యమైనటువంటి. సర్వమంగళనామ సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత. సర్వమంగళనామ సీతారామ రామ సర్వ వినుత శాంతిదాత. నీవు నే నన్ను భేద బుద్ధి బాపీ మాలో నీ జ్ఞానదీప్తి నీ జ్ఞానదీప్తి నిలుపుమయ్యా రామ. సర్వమంగళ నామ సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ భూవరాహస్వామి దివ్య తిరులే శరణం. శ్రీ మహాలక్ష్మీదేవి దివ్య తిరులే శరణం. శ్రీ భగవద్రామానుజాచార్య దివ్య తిరులే శరణం. హరి ఓం తత్సత్. శ్రీముష్ణం అనేటువంటి క్షేత్రం ఇది. ఇది తమిళనాడు. మేము ఇప్పుడు శ్రీరంగం నుంచి వచ్చాము. శ్రీరంగం నుంచి దాదాపు రెండు గంటలు ప్రయాణం చేస్తే పల్లవన్ అని ఒక ఎక్స్ప్రెస్ ఉంటుంది. మార్నింగ్ సెవెన్కి శ్రీరంగంలో ఎక్కితే మనం వృద్ధాచలం అనే స్టేషన్లో దిగచ్చు. అలా దిగితే వృద్ధాచలం నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు ఇంచుమించుగా ఇక్కడికి ఉంది. అయితే ఇక్కడ మరి బస్సు సౌకర్యం ఉంది. ఆటోకు ఒక నాలుగు ఐదు వందలు ఇస్తే రాను పోను ఆటో వాళ్ళు తీసుకొస్తారు. ఈ ఇది మనకి మళ్ళీ ఈ వృద్ధాచలం అనే స్టేషన్ నుంచి మళ్ళీ వెళ్ళడానికి రైలు కూడా ఉంది. మళ్ళీ మనం శ్రీరంగం వెళ్ళొచ్చు, లేదా తిరుచిరాపల్లి త్రిచి వెళ్ళొచ్చు, లేదు బై బస్ కూడా వెళ్ళొచ్చు. సో ఎప్పుడైనా సరే శ్రీరంగం వస్తే ఒక పూట మనది కాదనుకుంటే ఇక్కడికి వచ్చి మనం చక్కగా స్వామిని సేవించుకుని వెళ్ళొచ్చు. చూశారుగా ఎంత పెద్ద దేవాలయం. ఇలాంటి దేవాలయాలు ఇవన్నీ మన సంపదలు, వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఏదో దండం పెట్టి వచ్చేయకండి. ఎక్కడెక్కడ దేవాలయాలకి మన ధనం అవసరమో అక్కడ మనం ధనాన్ని ఇవ్వడం ద్వారా ఆ యొక్క దేవాలయాన్ని కొనసాగింపు అవుతుంది. లేకపోతే ఏమవుతుంది, నెమ్మదిగా అది మూలబడిపోతుంది. ఎన్నో శిథిల దేవాలయాలు ఉన్నాయి. మీరు కావాలితే చూడండి, భారతదేశంలో ఎక్కడైనా సరే పాడైపోయినటువంటి దేవాలయాలు ఉంటాయి తప్ప పాడైనటువంటి ఇతర మత ప్రార్థన మందిరాలు ఉండవు. అందువల్ల మన దేవాలయాలను పాడు చేసుకోవడం, పాడు చేసుకోకుండా ఉండడం రెండు మన చేతుల్లో ఉంది. హరి ఓం తత్సత్.